అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు ఒక వెజిటేబుల్ పేరు చెప్పగానే మీ మనసు అలాగే మీ ఆలోచన ఇవన్నీ చేదుగా మారిపోతాయి. అదే కాకరకాయ. మీ మనసు చేదుగా అయ్యిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ కాయ చేదుగా ఉంటుందనే దీన్ని మనం తినడం మానేస్తాం. చాలామందికి కాకరకాయ చాలా ఫేవరెట్. అలాగే చాలామందికి నచ్చని వెజిటేబుల్ ఏదిరా అంటే కాకరకాయ. కారణం చేదుగా ఉండడమే. మనము మంచి చేస్తుంది అని చక్కెరని ఎంత ఎక్కువగా తీసుకుంటామో అది మనకు మంచి చేయదు. ఫలితంగా మనకు డయాబెటీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ చేదు తినడానికి చేదుగా ఉన్నా సరే మన శరీరంలోకి వెళ్ళాక మనకు మంచినే చేస్తుంది. మరి కాకరకాయలోని విశేషాలు ఏంటంటే అందులో ఫైబర్స్ ఉంటాయి. ఫైబర్స్ ఉన్నాయంటే ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వడానికి ఫైబర్స్ కావాలి కాబట్టి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో పొటాషియం కూడా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఫ్రీ రాడికల్స్ సెల్స్కు వచ్చే డ్యామేజ్ని రానియకుండా ఈ గుణము ఉండడం వల్ల ఈ కాయ మనకు ఎంతో సహాయపడుతుంది. ఇందులో ఖనిజాలు, ఐరన్, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. ఇందులో లో క్యాలరీలు ఉండటం వల్ల మనకు మంచి చేస్తాయి. మన డైజెస్ట్ సిస్టమ్కి కావాల్సిన నేచురల్ ఫైబర్ అయిన డెంటరీ ఫైబర్స్ ఈ కాయల్లో దొరుకుతాయి. దానివల్ల మన ఆరోగ్యానికి మంచి చేకూర్చుతుంది. కాకరకాయలను డయాబెటీ ఉన్నవారు రోజు ఒక గ్లాస్ జ్యూస్ చేసుకొని తాగడం వల్ల మంచి చేయడం కాకరకాయల గుణం కాబట్టి మంచి చేస్తుంది.
వాళ్ళకి.
ఇప్పటి కాలంలో ఒక రోగం వచ్చిందంటే చాలు పది రోగాలకు దారితీస్తుంది. ఆహారాన్ని ఆహారంగా కాకుండా హెల్త్ కాపాడుకోవడానికి తీసుకోవాల్సిన ఫుడ్ అని జాగ్రత్త పడాలి. లేకుంటే ఆరోగ్యమే అనారోగ్యమే మనకు ఫ్రెండ్ అయి కూర్చుంటుంది.